హలో అంది అందరికీ నమస్కారం హైదరాబాద్తో పోటీ పడి మరీ డెవలప్ అవుతున్న ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారా అయితే మీరు రావాల్సిన ప్లేస్ చేగుంటలోని మన శాంతం మెడోస్ వెంచర్కి మరి ఏంటబ్బా చేగుంటలో అంత స్పెషాలిటీ అనుకుంటున్నారా ఇక్కడ మన చేగుంటలో అందులోనూ మన వెంచర్ శాంతం మెడోస్కి అతి చేరువలోనే సుమారు రెండు వేల ఆరు వందల ఎకరాల్లో పొల్యూషన్ ఫ్రీ ఇండస్ట్రియల్ కారిడార్ రాబోతోందండి అంటే ఇక్కడ ఫార్మా ఫుడ్ టెక్స్టైల్ ఐటి ఐటిఈసి ఆటోమొబైల్ ఇలా పలు రంగాల్లో వేల సంఖ్యలో కంపెనీస్ కొలువు తీరబోతున్నాయి రానున్న మూడేళ్లలో నాలుగు లక్షల ఎంప్లాయ్మెంట్ అన్నది ఇక్కడ క్రియేట్ అవ్వబోతోందండి మరి ఈ రోజు మీరు పెట్టేటటువంటి ఈ చిన్న పెట్టుబడి రానున్న రెండు మూడేళ్లల్లో గజం లక్షకు పైగా పలికే అవకాశం చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తోందండి దానికి కాను ఇదే సరైన సమయం ఇదే సరైన ప్రాంతం అందుకు మిమ్మల్ని రారమ్మని ఆహ్వానిస్తోంది మన శాంతం మెడోస్ వెంచర్ మరి మన శ్రీ ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ వారి శాంతం మెడోస్ ప్రాజెక్ట్ లోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనే మీ డౌట్ నేను ఇప్పుడు సమాధానం చెప్పేస్తానండి సో చూస్తున్నారు కదా నేను ఇప్పుడు అక్కడే ఉన్నాను అనమాట అత్యద్భుతమైనటువంటి శాంతం మెడోస్ వెంచర్ లో ఉన్నాను మరి మన వెంచర్ వచ్చేసి ఎన్హెచ్ నేషనల్ హైవేని ఆనుకొని ఆనుకొని టోల్ గేట్ కి సమీపంలో ట్రిబుల్ ఆర్ పక్కనే అండి ఇది చాలా పెద్ద మేజర్ అసెట్ ట్రిబుల్ ఆర్ పక్కనే సకల వసతులతో రూపుదిద్దుకున్నటువంటి డీటీసీపీ రెరా ప్రాజెక్టే మన శాంతం మెడోస్ వెంచర్ ఇక మన వెంచర్ హైలైట్స్ గురించి చెప్పుకోవాలంటే అబ్బో అసలు బోలెడన్ని అన్ని హైలైట్స్ ఉన్నాయండి గ్రాండ్ ఆర్చ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్ కాంపౌండ్ వాల్ విత్ సోలార్ ఫెన్సింగ్ సిసి రోడ్స్ 24 by 7 security with CCTV surveillance, open gym, cycling and jogging tracks, children play areas, amphitheater. వీటన్నిటితో పాటు ఇంటర్నేషనల్ స్కూల్స్ కి కాలేజెస్ కి అతి సమీపంలో ఉంది మన వెంచర్ ఇక మన వెంచర్ లొకేషన్ హైలైట్స్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కోంపల్లి ఐటి హబ్ నుంచి కేవలం ఇరవై ఐదు నిమిషాల దూరం అండి అండ్ అలానే తూప్రాన్ టోల్ గేట్ కి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే ఇంకా హైటెక్ సిటీ కూడా చాలా తక్కువ టైంలోనే మనం చేరుకోవచ్చు అండ్ ఇందాక నేను చెప్పినట్టు ట్రిబుల్ ఆర్ పక్కనే మన వెంచర్ ఉంటుందండి ఇది నిజంగా చాలా పెద్ద మేజర్ అడ్వాంటేజ్ మన వెంచర్ కి అతి త్వరలోనే మనం ని కూడా ఈ పరిసర ప్రాంతాల్లో చూడొచ్చు అండ్ వీటన్నిటితో పాటు వడియారం రైల్వే స్టేషన్ కూడా మన శాంతం మెడోస్ వెంచర్ కి అత్యంత సమీపంలో ఉందండి మన వెంచర్ లో నూట అరవై ఐదు గజాల నుంచి రెండు వేల గజాల వరకు ప్లాట్స్ అందుబాటులో కలవు అండ్ అలానే గుర్తుంది కదండి ఈ ఆగస్ట్ పదకొండవ తారీఖున కస్టమర్ మేలాని గ్రాండ్ గా నిర్వహించడం జరుగుతోంది ఒక్కసారి మా వెంచర్ ని విజిట్ చేయండి నచ్చితేనే ఇన్వెస్ట్ చేయండి మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి